Hi friends, welcome to Tiranga T V. కొంతమంది తమ కలం ద్వారా, మరికొంతమంది తమ సేవ ద్వారా సమాజానికి వెలుగునిస్తారు. ఈరోజు మన మధ్య ఉన్న వ్యక్తి ఈ రెండిటి కలయిక. మా మంచి అమ్మ, గగనం తాకుతూ ఎగిరింది వంటి పుస్తకాలతో పాఠకుల మనసు గెలుచుకున్న రచయిత. ఫార్టీ ఫైవ్ ఇయర్స్కు పైగా RSS సిద్ధాంతాలతో నడుస్తున్న క్రమశిక్షణ గల స్వయం సేవకులు శ్రీ tadepallihanumanthprasad గారు. వారితో మాట్లాడి RSS గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, RSS అంటే ఏంటి ఒక రెండు మాటల్లో చెప్పగలరు?
రాష్ట్రీయ swayamsevak సంఘం RSS అనేటువంటి దానికి పూర్తి పదం ఏంటంటే రాష్ట్రీయ swayamsevak సంఘం. రాష్ట్రీయ అనేది, రాష్ట్రము అనేది సంస్కృత పదం, అంటే నేషన్ అనమాట. రాష్ట్రం అంటే మన ఆంధ్ర రాష్ట్రము, తెలుగు రాష్ట్రాలు, ఇది కాకుండా ఒక సంస్కృత పదం అది. సో నేషన్. swayamsevak అంటే స్వయం ప్రేరణతో పనిచేసేటువంటి వాళ్ళు అని చెప్పి, వాళ్ళ యొక్క సమూహం అని చెప్పి. రా స్వయం స్వయం ప్రేరణతో అంటే ఒక ఒక దేశమాత కష్టంలో ఉంది, భారతమాత కష్టంలో ఉంది, కాబట్టి నేను కూడా నా కాంట్రిబ్యూట్ కాంట్రిబ్యూషన్ ఇవ్వాలి ఫిజికల్గా, మెంటల్గా, అందువల్ల నేను కూడా పనిచేస్తాను. స్వయం ప్రేరణతో పనిచేయడం, సెల్ఫ్ మోటివేటెడ్ అనమాట. Then సంఘ, సంఘ అంటే ఆర్గనైజేషన్, సంస్థ. ఆ విధంగా దాన్ని మనం అర్థం చేసుకోవాలి.
అసలు RSS ప్రచారకులు ఏం చేస్తారు, వారి బాధ్యతలు ఏంటి సార్?
రాష్ట్రీయ స్వయం సేవక సంఘలో మొట్టమొదట సంఘం ప్రారంభమైనప్పుడు సంఘాన్ని ప్రారంభించినటువంటి డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్, ఆయన స్వయంగా తనే ఇనిషియేటివ్ తీసుకొని ముందు ఈ deshabhakti అనేది కానీ, లేకపోతే దేశం గురించి పనిచేయడం అనేటువంటిది కానీ, ఇది నాతోనే మొదలు పెడతాను అని చెప్పి ఆ రోజుల్లో ఆయన డాక్టర్ చదివి ఆయనకి జపాన్ నుంచి ఒక పెద్ద ఆఫర్ వచ్చింది, ఉద్యోగం మూడు వందల రూపాయల జీతంతో. అయినప్పటికీ కూడా ఆయన దాన్ని లెక్క చేయకుండా, లేదు నా నా యొక్క మొత్తం సమయము, శరీరము, మనసు ఇవన్నీ కూడా సమాజం కోసం, let me dedicate myself అన్నట్టుగా ఆయన ఆయనతో ప్రారంభం చేశారు. ఆయన సంఘ శాఖలు మొదలయ్యి మొదలుపెట్టి అన్ని చోట్ల పెరుగుతూ ఉన్న కొద్దీ కొంచెం కొంతమంది ఫుల్ టైమర్స్ అవసరం వచ్చింది. సో వాళ్ళని మనం ప్రచారకులు అంటాం. ప్రచారక అంటే ఫుల్ టైమర్. సో అతను మూడు సంవత్సరాలు కానీ ఐదు సంవత్సరాలు కానీ కాస్త ఒంట్లో దమ్ము ఉన్నప్పుడు, చేవ ఉన్నప్పుడు, శక్తి ఉన్నప్పుడు కొంచెం పూర్తి సమయం ఇచ్చి, అంటే ఇంట్లో వ్యవహారాలన్నీ చూసుకుంటూ కూడా ఇంట్లో వ్యవహారాలు ఎవరైనా పెద్దవాళ్ళకి లేకపోతే పిల్లలకి అప్పచెప్పేసి ఇక సంఘ పని చేయడం, కాబట్టి దాన్ని ప్రచారక్ అని చెప్పి మనం అంటాం అనమాట.
సో ప్రచారకు కేవలం ఆర్గనైజేషన్ పనిచేస్తుంటాడు. ఆర్గనైజేషన్ ఏంటంటే సంఘ శాఖలు నడపడము, సంఘ శాఖలు విస్తరింపజేయడము. ఒక జిల్లా ప్రచారకుడు అంటే ఆ జిల్లాలో అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో శాఖలు వచ్చే విధంగా ప్రయత్నం చేయడం, కార్యకర్తల్ని మోటివేట్ చేయడము, కార్యకర్తలను తయారు చేసుకోవడము, స్వయం సేవకులు కార్యకర్తలుగా మారేందుకు శిక్షణ, ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం, ఇవన్నీ కూడా చేస్తుంటాడు.
RSS వాళ్ళు మాంసం తినకూడదా సార్?
RSS వాడు మాంసం తినకూడదని ఎక్కడ లేదు. RSS అంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘము. ఇది ఇక్కడ ఉండేటువంటి దేశంలో ఉన్నటువంటి అందరి హిందువులకు సంబంధించిన విషయం. అండ్ హిందువులులో కొంతమంది వెజిటేరియన్స్ ఉంటారు, కొంతమంది నాన్ వెజిటేరియన్స్ ఉంటారు. ఆ ఆహార విహారాల్లో ఎక్కడ ఎటువంటి డిఫరెన్స్ రాదు. కానీ జనరల్గా ఏంటంటే సంఘ శిబిరాల్లో, సంఘ సమావేశాల్లో, సంఘ కార్యక్రమాల్లో కేవలం వెజిటేరియన్ మాత్రమే మనం సర్వ్ చేయగలుగుతాం.
సార్
అంటే మనకు ఉన్నటువంటి ఎఫోర్డబిలిటీ కానీ, లేకపోతే ఇప్పుడు అదంతా కూడా మళ్ళీ ఏదైనా శిబిరం నిర్వహణ చేస్తే ఎవరికి వాళ్ళు ప్రతి స్వయం సేవకు తను కంట్రిబ్యూట్ చేసి శిబిర శుల్క ఇచ్చి తను గణవేష తన తను యూనిఫామ్ అంతా తయారు చేసుకుని తను ప్రయాణ ఛార్జీలు పెట్టుకుని వస్తాడు.
అది
సో మనకు అక్కడ ఉన్నటువంటి అవకాశాన్ని బట్టి, మన అవసరాన్ని బట్టి కేవలం వెజిటేరియన్ ఫుడ్ సర్వ్ చేస్తాం. అంతేగాని that doesn't mean that swayamsevaks non veg తినకూడదని ఏం లేదు. అది అది ఒక అపప్రథ.
మీరు ఇక్కడ దానిలో గణవేషణ అన్నారు, దాన్ని నాకు కూడా ఒక చిన్న డౌట్ ఉంది. గణవేషణ అంటే ఏంటి ఇక్కడ సార్?
గణము అంటే ఒక బెటాలియన్.
ఓకే, బెటాలియన్ బెటాలియన్
గణము అంటే ఒక బెటాలియన్. ఇప్పుడు మనకి మిలిటరీలో వాడతారు కదా, బెటాలియన్ అనే మాట వాడతారు.
battalion
గణము అంటే బెటాలియన్. గణము అంటే మన మన భాషలో గణం అనేది సంస్కృత పదం, సమూహము అని అర్థం.
ఓకే,
ఒక గణంలో ఒక గణంలో మాకు ఇరవై రెండు మంది ఉండాలి స్వయం సేవకులు. అంటే సంఘ యొక్క మా డ్రిల్స్లో కానీ సంఘ యొక్క పెరేడ్స్లో కానీ ఇరవై రెండు మంది స్వయం సేవకులు ఉంటే అది ఒక గణం అంటాం మనం.
team, okay
so కాబట్టి గణవేష అంటే మరి ఒక సమూహంలో వాళ్ళు ఉండాలి అన్నప్పుడు ఒక యూనిఫామ్ ఉండాలి.
okay
అందుకని ఒక యూనిఫామ్ని మనం ఫ్రేమ్ చేసుకున్నాం. అది మొదట్లో నిక్కరు ఉండేది, ఇప్పుడు అది ప్యాంట్ అయింది. సో సంఘ నిక్కరు, లేకపోతే సంఘ ప్యాంటు, చొక్కా, తర్వాత బెల్టు, క్యాపు, అట్లాగే షూ, ఇదంతా కలిపి గణవేష. ప్లస్ దండ. దండ అంటే stick, that's a weapon.
stick. మీరు ఇంతకుముందు వివరిస్తూ ఫుల్ టైం ప్రచారక్ అన్నారు. ఫుల్ టైం ప్రచారకగా వస్తే మ్యారేజ్ చేసుకోవద్దని RSSలో ఏమైనా రూల్ ఉందా, లేదంటే వాళ్ళకు వాళ్ళుగా వాలంటీర్గా అట్లా మ్యారేజ్ చేసుకోవద్దని అనుకుంటున్నారు?
అట్లా రూల్ ఏం లేదు, అట్లా రూల్ ఏం లేదు. వీలైనంత ఎక్కువ సమయం ఇవ్వాలి. మనం ఎలా ఎలా ఏమంటామంటే more men working every hour, everybody working more hours అంటాం అనమాట. అండ్ కాబట్టి రూల్ ఏం లేదు. కానీ ఒక స్వయంసేవకు వచ్చాడు, ప్రచారకగా వచ్చాడు, మూడు సంవత్సరాలు చేశాడు, లేకపోతే ఐదు సంవత్సరాలు చేశాడు. ఇంట్లో ఏదో ప్రాబ్లం ఉంది, ఇంట్లో అవసరం ఉంది, కాబట్టి ఇంట్లో అవసరాన్ని కూడా తీర్చాలి.
అది
అందువలన అతను మళ్ళా ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమంలో ఉండి కూడా సంఘ పని చేయొచ్చు. కాబట్టి డెఫినెట్గా నువ్వు వచ్చావు కాబట్టి ఒక అగ్రిమెంటు, ఇది బాండింగ్ అట్లా ఏమి ఉండదు. ఆ యొక్క ఫ్రీడము సంఘంలో ఉంది. కాబట్టి ప్రచారకు తను ఇవ్వగలిగిన సమయం మూడు ఏళ్ళు కానీ ఐదేళ్ళు కానీ, కొంతమంది ఇంకా జీవితాంతం నా జీవితాన్ని కంప్లీట్గా నేను సంఘానికే నేను వినియోగిస్తాను అని నిర్ణయం చేసుకుని బ్రహ్మచారిగా ఉండిపోతారు కొంతమంది. కొంతమంది గృహస్థులుగా అయ్యి మళ్ళీ సంఘ పని చేస్తూ ఉంటారు, అట్లా అనమాట.
ఇప్పుడు RSSలో ఎన్నో విభాగాలు ఉన్నాయి సార్, అవి సైలెంట్గా వాటి పనులు అవి చేసుకుంటూ పోతున్నాయి. కానీ abvp ఎందుకు అల్లర్లు సృష్టిస్తుంది?
abvp అనేది అఖిల భారత విద్యార్థి పరిషత్, అదొక విద్యార్థి వింగ్ అనమాట. అల్లర్లు సృష్టించడం కాదు, విద్యార్థి సమస్యల మీద ఫైట్ చేస్తుంది, విద్యార్థి సమస్యల మీద ఉద్యమాలు లేవదీస్తుంది. ఇప్పుడు సంఘం ఏంటంటే సంఘ శాఖ, సంఘ ఆర్గనైజేషన్ ఇదంతా కూడా సైలెంట్గా వ్యక్తి నిర్మాణం. ఒక ఒక చోట ఆ గ్రామంలో ఆ బస్తీలో ఉండేటువంటి పది మంది పాతిక మంది యువకులు కలిసి వాళ్ళు personality development, physical, mental, intellectual and spiritual training, అది ఒక అదొక ట్రైనింగ్ సెంటర్. అక్కడ తయారైన వాళ్ళు కొంతమంది వెళ్ళి విద్యార్థి పరిషత్తులో పనిచేస్తారు, విద్యార్థి నాయకులుగా వాళ్ళు ఎదుగుతారు. అయితే విద్యార్థి నాయకుడికి మరొక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఒక నాయకుడికి విద్యార్థి సమస్యల్ని అడ్రస్ చేయడానికి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఉద్యమాలు కూడా ఏదైనా స్కాలర్షిప్ల గురించి కానీ, విద్యార్థి సమస్యల గురించి కానీ, సోషల్ వెల్ఫేర్ హాస్టల్ సమస్యల గురించి కానీ వాళ్ళు ఉద్యమాలు చేయాల్సిందే. ఆ ఉద్యమం అది హింసాత్మకంగా చేయకూడదు అనేటువంటిది అయితే మన యొక్క కాన్స్టిట్యూషనల్గా స్వయంసేవకులు they are bound by that. But ఏదైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఎక్కడైనా అవసరమయ్యి అలా చేస్తే అది మనం అల్లర్లు అనుకుంటాం అన్నమాట. కానీ ఉద్యమం ఎందుకంటే సమస్యల్ని పరిష్కరించడం కోసం, విద్యార్థుల సమస్యలు పరిష్కరించుకోవడం కోసం.
RSS ప్రకారం హిందువులు అంటే ఏంటి?
సంఘము రాష్ట్రీయ అనే పదంలోనే ఇది హిందూ రాష్ట్రము అనేటువంటి విషయం స్పష్టంగా చెప్పిందనమాట. హిందూ రాష్ట్రం అంటే మళ్ళీ హిందూ రాష్ట్రీయ swayamsevak sangh అనక్కర్లేదు, హిందూ swayamsevak sangh అనక్కర్లేదు.
అది
కాబట్టి రాష్ట్రీయ swayamsevak సంఘం, రాష్ట్రము హిందూ రాష్ట్రము, ఈ రెండు కూడా సమానార్థకమైన పదాలు. ఇది హిందూ దేశం అని సంఘం విశ్వసిస్తుంది. ఎందువల్లంటే ఇప్పుడు కాదు, ఎప్పుడో చాలా ఏళ్ల క్రితమే బృహస్పతి ఆగమశాస్త్రంలో హిమాలయం సమారభ్య యావదిందు సరోవరం తం దేవనిర్మితం దేశం హిందుస్థానం ప్రచక్షతే అన్నారనమాట. కాబట్టి ఇది హిందుస్థానము, ఇక్కడ ఉండేవాళ్ళు హిందువులు, అంతే కదా. ఇప్పుడు ఇంగ్లాండ్ అది ఇంగ్లాండ్, అక్కడ ఉండేవాళ్ళు ఇంగ్లీష్ పీపుల్. అట్లాగే ఫ్రాన్స్లో ఉండేవాళ్ళు ఫ్రాన్స్ సిటిజన్స్ అంటారు. అట్లాగే ఇది హిందుస్థానం కాబట్టి ఇక్కడ హిందువులు. ఈ హిందూ అనేది ఒక జాతీయ వాచకం, అంటే ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి సంబంధించినటువంటి మాట. అందుకని Hindustan Aeronautics Limited, Hindustan Machine Tools అని మనం అంటాం. ఇవన్నీ కూడా ఒక దేశానికి సంబంధించిన, ఒక మతానికి సంబంధించినవి కాదు. హిందూ అనేది ఒక వే ఆఫ్ లైఫ్ అని చెప్పి సుప్రీంకోర్టు కూడా మనకి తీర్పు చెప్పింది. It is not a religion, it is a way of life, ఒక జీవన విధానం. కాబట్టి హిందూ ధర్మం ఉంది, హిందూ ధర్మంలో అనేక మతాలు ఉన్నాయి. కాబట్టి హిందూ అనేటువంటి పదానికి మనం ఆ విధంగా అర్థం చెప్పి, కాబట్టి జో హిందూ హై నా బంధు హై అంటాం అనమాట. అంటే ఈ దేశంలో, హిందూ దేశంలో ఉన్న వాళ్ళందరూ మన బంధువులే ఆ విధంగా. కాబట్టి ఇక్కడి నుంచి ముస్లింలు కూడా వాళ్ళు విదేశాలకు వెళ్తే హిందుస్థాన్ సే హిందూ ఆయా అంటారు, అంతేగాని వాళ్ళని వేరే రకంగా వాడరు. చైనా భాషలో ఈ దేశాన్ని హిందూ గోవా అంటారు. హిందూ గోవా అంటే హిందూ రాష్ట్రం అని అర్థం. నేను ఒకసారి రిపబ్లిక్ ఆఫ్ యెమెన్ వెళ్ళాను. వెళ్ళినప్పుడు వాడు హింద్ హింద్ అన్నాడు ఇట్లా నన్ను చూసి, అంటే మీరు హిందూ దేశం నుంచి వచ్చారా అని. కాబట్టి ప్రపంచ దేశాలందరికీ ఇది హిందూ దేశం అని తెలుసు. అందువల్ల మనం హిందూ అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తాం.
మన RSSలో హిందువులు మాత్రమే జాయిన్ కావాలా, లేదంటే ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ సిక్ కానీ వాళ్ళు అందరూ కూడా రావచ్చా?
బై రేస్ మనం హిందూ అంటాం. కాబట్టి ఈ దేశంలో ఉన్న ముస్లింలు, క్రైస్తవులు కూడా ఇక్కడ హిందువులే. By way of life they are Hindus, okay. By religion they are Muslims and Christians. కానీ ఇప్పుడు అవి అవి రెండు కూడా సెమెటిక్ రిలీజియన్స్ అంటాం మనం. సెమెటిక్ రిలీజియన్స్ అంటే ఏంటంటే ఒక సెమెటిక్ రిలీజియన్కి ఒక మత గ్రంథం ఉంటుంది, ఒక దేవుడు ఉంటాడు, ఒక ఫాలోయింగ్ ఉంటుంది. ఈ రెండు రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం కూడా ఈ రెండు మతాలను మాత్రమే వాళ్ళు హిందూ, ఈ మతాలకు చెందిన వాళ్ళు వీళ్ళు హిందువులు అని చెప్పి రాజ్యాంగంలో చెప్పాల. వాళ్ళు కాని వాళ్ళు అని చెప్పి రాజ్యాంగంలో హిందూ డెఫినేషన్ కూడా ఇచ్చారు. జైన్లు, బౌద్ధులు, సిక్కులు, పారసీలు వీళ్ళందరూ కూడా హిందూ జీవన విధానంలో కలిసిపోయారు, ఈ దేశంలో కలిసిపోయారు. కాబట్టి వాళ్ళు రాకూడదని మనకేం లేదు. వాళ్ళు ఇక్కడ యొక్క వారసత్వాన్ని, ఈ జాతీయ వారసత్వాన్ని వాళ్ళు గౌరవించాలి. ఇక్కడ ఉండేటువంటి మహాపురుషులను గౌరవించాలి, ఇక్కడ ఉండేటువంటి నేషనల్ ఫ్లాగ్ని గౌరవించాలి, ఇక్కడ ఉండేటువంటి నేషనల్ యాంథమ్ని గౌరవించాలి, జాతీయ గీతాన్ని వందే మా కొంతమంది వందే మాతరం పాడమంటున్నారు వాళ్ళు, కొంతమంది, అందరు కాదు కొంతమంది. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి ఈ వారసత్వాన్ని, ఇక్కడ ఉండే జీవన విధానాన్ని, ఇక్కడ ఉండే విలువల్ని, ఇప్పుడు ఎవరైనా హిందువుల పండుగలు వచ్చాయి, దసరా శుభాకాంక్షలు చెప్పాలి వాళ్ళు. కానీ మన వాళ్ళు ఏం చేస్తారు, మన నేతలు చాలామంది ముందు వాళ్ళకి వాళ్ళ పండగలప్పుడు శుభాకాంక్షలు చెప్పేస్తారు. కానీ మన వాళ్ళు మనకెవరు కూడా శుభాకాంక్షలు చెప్పి, నేను హైదరాబాద్ నగరంలో అయితే నేను ఎక్కడ కూడా దసరాకి హిందూ బంధువులందరికీ శుభాకాంక్షలు, దీపావళికి హిందూ బంధువులందరికీ శుభా, ఇట్లాంటివి ఏమి నేను నేను ఎప్పుడు ఎక్కడ కనపడలా. అట్లా అని వాళ్ళల్లో అందరూ అట్లాంటి వాళ్ళు కాదు. They are patriots, some people are patriots.
Yes definite.
మన సరసంఘ చాలక్ గారు కూడా చెప్తున్నది ఏంటంటే ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ హిందువులే. By way of life, by nation, by race they are Hindus. By religion okay they are different. కాబట్టి మనం వాళ్ళని కూడా రమ్మంటాం. చాలామంది వస్తారు కూడా, కొన్ని శాఖల్లో కొంతమంది వస్తారు, మంచి కార్యకర్తలు తయారవుతారు.
రైట్
కొంతమంది ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి నేషన్హుడ్తో ఐడెంటిఫై అయినటువంటి వాళ్ళు, కార్యకర్తలుగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
సార్, మరి ఇది ఇంత పెద్ద సంస్థ అన్నారు, ఈ సంస్థ నడవడానికి ఫండ్ ఎక్కడి నుంచి వస్తుంది?
సంఘము స్వయం ప్రేరణ ప్రేరణతో పనిచేసేటువంటి సంస్థ. అంటే స్వయం సేవకులందరూ కూడా స్వయం ప్రేరణతో పనిచేస్తారు. కాబట్టి మనం అందుకనే సెల్ఫ్ మోటివేటెడ్ అంటే ఏంటంటే ఇక్కడికి వస్తే ఎవరికి ఏమి రావు, పైగా వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ పోతాయి.
అంటే సెల్ఫ్ మోటివేటెడ్గా పని.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ యొక్క శరీరం, తనువు, మనసు, ధనము, తను మన ధన అంటాం మనం. So they have to contribute in all these means. కాబట్టి మనకి ఏడాదికి ఒకటి గురు పూజ కార్యక్రమం జరుగుతుంది. Our flag is our guru, our saffron flag is our guru. So ఆ గురువుకి మనము సమర్పణ చేస్తాం. ఈ సమర్పణ ఒక కవర్లో పెట్టి సమర్పణ చేస్తాం, పూజ చేస్తాం. It could be five lakhs or it could be five rupees.
Okay,
అయితే అదంతా కూడా హుండీ టైప్లో దాన్ని కన్సిడర్ చేస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ దానికి లేదు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా దాన్ని హుండీ టైప్లో కన్సిడర్ చేస్తుంది. వాటన్నిటికీ మనము ఏడాది almost all over India, pan India అన్ని శాఖల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ విధంగా వచ్చినటువంటి ధనమంతా కూడా ట్రస్టుల రూపంలో, లోకల్గా ఎక్కడికక్కడ ట్రస్టుల రూపంలో, ఆ ట్రస్టులలో మళ్ళీ అంతా గృహస్థ కార్యకర్తలు ఉంటారు. ఆ ట్రస్టుల రూపంలో ఉండి ఆ ట్రస్టుల రూపంలో ప్రచారకులు, కార్యాలయాలు ఎక్కడెక్కడైతే ఉంటాయో వాళ్ళ యొక్క ఖర్చుల కోసం వినియోగించబడుతుంది. ఆ రకంగా మనకి we are self funded. అందుకనే డాక్టర్ హెడ్గేవార్ సంఘాన్ని ప్రారంభం చేసినప్పుడు ఒక పెద్ద ఆయనకి, ఒక పెద్ద మనిషికి ఒక ఆడపిల్ల పుడితే ఆ ఆడపిల్ల పెళ్లి చేయాలి కాబట్టి పెళ్లి చేయాలి కాబట్టి అయ్యే ఖర్చుని ఆ పుట్టినప్పటి నుంచి ఆయన జమ చేస్తూ పోతే పెళ్ళి ఈజీగా చేసేయచ్చు. కానీ పెళ్ళిడు వచ్చిన తర్వాత దాన్ని మనం సమకూర్చుకోవాలంటే చాలా కష్టం అవుతుంది పెద్ద ఆయనకి. కాబట్టి మనం కూడా అంతే, మన ఆర్గనైజేషన్ ఇప్పుడు పెరుగుతూ ఉంటుంది కాబట్టి మనం సెల్ఫ్ ఫండెడ్గానే ఉండాలి అనే ఉద్దేశంతో అటువంటి వ్యవస్థ చేశారు.
పెరుగుతుంది.
అది ఇంకా కంటిన్యూ అవుతుంది.
RSSలో ఇందులో మెయిన్గా మెన్స్ కనిపిస్తుంటారు సార్. ఇక్కడ ఒకవేళ ఉమెన్స్ కూడా జాయిన్ అవ్వచ్చా? ఉమెన్ వింగ్ ఉందా సపరేట్గా? అండ్ ఇంకోటి, ఒకవేళ RSSలో జాయిన్ అవ్వాలనుకుంటే వాళ్ళు ఏ ఏజ్ నుంచి జాయిన్ కావచ్చు?
సంఘంలో శిశు, బాల, అట్లాగే కిషోర, తరుణ, ప్రౌఢ స్వయంసేవకులు అనేటువంటి కేటగిరీస్ ఉన్నాయి. జనరల్గా శిశు అంటే మనం నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉండేటువంటి ఫోర్ టు సిక్స్ ఇయర్స్ అనుకోవచ్చు. బాల అంటే సుమారుగా ఎనిమిది నుంచి పన్నెండేళ్ల మధ్యలో. తర్వాత కిషోర అంటే పదమూడు నుంచి పద్నాలుగు ప పదహారు ఏళ్ళ వరకు ఉండేటువంటి వాళ్ళు. ఆ తర్వాత వాళ్ళు తరుణ. తరుణ అంటే కొంచెం ఇంటర్మీడియట్ అయిన తర్వాత వాళ్ళు వచ్చేటువంటి వాళ్ళు తరుణ. ఆ తర్వాత ఒక నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, నలభై ఐదు యాభై ఏళ్ళ తర్వాత వచ్చేటువంటి వాళ్ళంతా ప్రౌఢ అవుతారు. అయితే it depends. అది ఎలా ఉంటుందంటే అక్కడ శాఖకు వచ్చేటువంటి స్వయం సేవకుల యొక్క ఏజ్ని బట్టి అక్కడ ఉండే ముఖ్య శిక్షకు వాళ్ళని కేటగరైజ్ చేసి గణాలు గణాలుగా విభజిస్తాడు. ఆ గణాలకి ఆ గణం కావాల్సినటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అది రెండవది, ఈ మహిళలు రావడం అనేటువంటిది సంఘంలో లేదు, కానీ ఈ రాష్ట్ర సేవికా సమితి అనేటువంటి ఒక సంస్థ ఉన్నది. వాళ్ళు కూడా సేమ్ ఇదే లక్ష్యంతో పనిచేస్తూ ఉంటారు. ఆ సంఘ ఆ సమితి ప్రారంభం, సంఘం ప్రారంభమైనటువంటి కొన్నేళ్లకి అది ప్రారంభమైంది. సో ఆ సమితి ప్రారంభించినటువంటి ఆవిడ మౌసీజీ అనే అనేవాళ్ళు. ఆవిడ వచ్చి డాక్టర్ హెడ్గేవార్ గారు కలిసి కొన్ని మార్గదర్శకాలు తీసుకుని ఆవిడ సమితిని ప్రారంభం చేసింది. కాబట్టి రెండు కలిసి, ఆడ మగ కలిసి ఆర్గనైజేషన్లో లేదు.
అదే
కానీ అట్లా అట్లా అని చెప్పి మనము ఎవరిని మనం వివక్షకి గురి చేయము. ఎవరైనా ఆడపిల్లలు లేకపోతే ఎవరైనా స్త్రీలు, యువతులు వాళ్ళు ఇట్లాంటి ఆర్గనైజేషన్లో పనిచేయాలనుకున్నప్పుడు మన సేవికా సమితిని రిఫర్ చేస్తాం.
ఇప్పుడు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు లేదంటే స్కూల్ ఏజ్లో కానీ, అంటే up to fourteen years twenty five years వరకు తెలియదు RSS అంటే. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నారు నాలాంటి యూత్ లాంటి వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు RSSలో జాయిన్ కావాలంటే జాయిన్ చేసుకుంటారా? అది ఎట్లా?
ఎప్పుడైనా ఎప్పుడైనా సంఘంలో సంఘంలో చేరచ్చు. ఎప్పుడైనా సంఘంలో చేరడానికి ఒక అడ్మిషన్ ప్రొసీజర్ లాంటిది ఏం లేదు. ఒక joining procedure, joining fee, admission fee అట్లా ఏం లేదు.
ఇది మెయిన్ question ఇది.
జో హిందూ హై ఓ అప్నా బంధు హై, అంతే.
అదే బంద్ అది
కాబట్టి కొంతమందికి చిన్నప్పటి నుంచి, ఇప్పుడు నేనున్నాను అరవై ఎనిమిది నుంచి నేను సంఘ స్వయంసేవకుని, nineteen sixty eight.
Sixty eight
కొంతమంది ఒక ఒక పీరియడ్లో ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత కొంతమంది they want to come in to Sangha, okay, they are welcome. But సంఘాన్ని అర్థం చేసుకుని ఆ సంఘంలో నేను yes I should get accommodated into this organization and నేను సంఘం గురించి పనిచేయాలి, సంఘం వల్ల నాకేమి రాదు, నేనే సంఘానికి అన్నీ ఇవ్వాలి. ఈ కన్విక్షన్ రావడానికి కొంతమంది కొంత టైం పట్టచ్చు. ఆ టైం తీసుకునైనా సరే ఎప్పుడైనా సరే ఎవరైనా, కొంతమంది ప్రౌఢ వయస్సులో ఆఫ్టర్ ఫార్టీ ఆఫ్టర్ ఫిఫ్టీ కూడా కొంతమంది జాయిన్ అవుతారు.
ఫిఫ్టీ
కొంతమంది చిన్నప్పటి నుంచి ఉంటారు. చిన్నప్పటి నుంచి ఉండడం అనేది చాలా ఐడియల్. అందుకనే మన బాల శాఖలు అని నడుపుతాం.
అదే
ఎయిట్ టు ట్వెల్వ్ ఇయర్స్ వయసులో మనం ఏం చెప్తామో వాళ్ళకి, వాళ్ళ మనసులో అది నాటుకుపోతుంది. వాళ్ళకి ఒక చక్కటి deshabhakti బీజం పడుతుంది. ఆ తర్వాత వాళ్ళు దాన్ని నరిష్ చేసుకుంటారు. భావి జీవితంలో వాళ్ళు చక్కటి కార్యకర్తలుగా తయారవుతారు. అందువల్ల మన బాలశాఖలు కూడా నడుపుతాం. కాబట్టి ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఏ ఏజ్లో అయినా సరే ఎవ్రీ వన్ is welcome. అందుకనే మన జాయిన్ RSS క్యాంపెయిన్ కూడా ఉంది మనకి.
అంటే దీనికి ఏమైనా వెబ్సైట్ ఉందా సార్? అది
జాయిన్ RSS క్యాంపెయిన్లో మనకి ఒక ఇది ఉంది, ఒక పిలుపు ఇస్తారు జాయిన్, దానికి వెబ్సైట్ ఉంది. సో దాంట్లో చాలామంది నమోదు చేసుకుంటారు, yes I want to join అని.
అదే
అట్లా ప్రతి ఏడాది జాయిన్ అయ్యే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. కొంచెం ఇది IT approach వచ్చింది దీనికి. వచ్చినప్పుడు కూడా కొంతమంది చాలామంది జాయిన్ అవుతున్నారు. వాళ్ళు సంఘ స్వయంసేవకులుగా వాళ్ళు శిక్షణ పొందుతూ ఉన్నారు.
RSS సేవకులు చాలా వరకు చాలా మందిని చూస్తుంటాం బీజేపీలోనే చేరుతున్నారు, దానికి రీజన్స్?
మొట్టమొదట సంఘము ప్రారంభమైన చాలా సంవత్సరాలకి, అంటే మొదట్లో కాంగ్రెస్ పార్టీనే ఉండేది.
అవును
కాంగ్రెస్ పార్టీలో సంఘ సంస్థాపకులు డాక్టర్ హెడ్గేవార్ గారు కూడా పనిచేశారు. ఆయన సంఘాన్ని ప్రారంభం చేయడానికి ముందు కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. అంతకుముందు ఆయన కలకత్తాలో ఆయన వైద్య విద్య చదువుతూ ఉన్నప్పుడు, when he was undergoing doctor course, అప్పుడు ఆయన విప్లవకారులతో పనిచేశారు. సో ఆ రోజున కాంగ్రెస్ పార్టీ ఒక స్వాతంత్ర సమర వేదిక, అందువలన అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేసి పనిచేస్తుండేవారు. ఆయనకి లోకమాన్య తిలక్ అంటే చాలా గొప్ప గౌరవం డాక్టర్ హెడ్గేవార్ గారికి. లోకమాన్య తిలక్ ఎలా అయితే సంపూర్ణ భారత్ స్వాతంత్రం కావాలని కోరుకున్నారో అట్లా డాక్టర్ హెడ్గేవార్ గారు కూడా అదే కోరుకున్నారు. సో ఆయన పార్టీలో పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యనిర్వాహక వర్గ సమావేశాలు కానీ లేకపోతే వాళ్ళ అధివేషన్స్ని కానీ నాగపూర్లో జరిగిన దానికైతే ఆయన వ్యవస్థ అంతా చూశారు. అట్లా ఆయన యాక్టివ్గా కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. అయితే ఆ రోజున్న పరిస్థితిలో రాజీ లేని deshabhakti ఆయనకి కొంచెం ఆ పార్టీలో కనుమరుగైనట్టుగా కనపడింది. అంటే అప్పుడున్న పరిస్థితిలో స్వతంత్రోద్యమంలో రాజీ లేని దేశభక్తిని కోరుకున్నారు ఆయన. కానీ చాలామంది ఆయన జైలు జీవితం నైన్టీన్ ట్వంటీ వన్ ఆయన సహాయ నిరాకరణోద్యమంలో పనిచేసి జైలు జీవితం గడిపారు. జైలు జీవితం అయిన తర్వాత ఆయన బయటకు వచ్చిన తర్వాత ఆయనతో పాటు కొంతమంది కాంగ్రెస్ నాయకులకి సన్మానం జరిగింది. ఈ విషయాలన్నీ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో స్వాతంత్ర కాంగ్రెస్ పార్టీ యొక్క శత జయంతి సంచికలో వచ్చినాయి. కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ నాయకులకు కానీ అయితే కాంగ్రెస్ వృద్ధతరానికి కానీ యువతరానికి కానీ ఈ విషయాలన్నీ తెలియవు.
తెలియదు.
సన్మానం జరిగింది, అవన్నీ ఉన్నాయి. అయితే ఆయన ఆయన ఆ జైల్లో జీవితంలో ఆయన జరిగిన ఆయనలో జరిగినటువంటి అంతర్మథనం, అసలు స్వాతంత్రం కావాలి కావాలి అంటున్నాం, అసలు ఎందుకు పోయింది అని ఆలోచించి ఆయన సంఘాన్ని ప్రారంభం చేశారు. సంఘాన్ని ప్రారంభం చేయడం వల్ల మళ్ళా ఒకవేళ ఏదైనా విపత్తు వచ్చినా కూడా స్వాతంత్రం నిలబెట్టుకునేటువంటి శక్తిని కండి నిర్మాణం చేయాలి, ఆయన కాన్సెప్ట్ అది. అయితే ఈ నెహ్రూ మినిస్ట్రీలో ఉన్నటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ నెహ్రూ విధానాలకి ఆయన నచ్చక, అంటే ఆ రోజునంతా కూడా అపీజ్మెంట్ పాలసీ ఉండేది, సంతుష్టీకరణ విధానాలు ఉండేవి. ఇదంతా మనమందరం కూడా ఇది దేశంలో మైనారిటీలు మెజారిటీలు అని లేదు, మనమందరం కూడా ఈ దేశానికి బాధ్యత వహించాలనేటువంటి తత్వం ఉండేటువంటిది కాదు. ఇది ఆయన కొంచెం ఆయన డిఫర్ అయ్యారు. శ్యామప్రసాద్ ముఖర్జీ విద్యామంత్రిగా ఉండేవారు. అశుతోష్ ముఖర్జీ యొక్క కొడుకు ఆయన, youngest vice chancellor of Calcutta Ashutosh Mukherjee. Shyamaprasad Mukherjee దాన్ని విభేదించి బయటకు వచ్చినప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఇండిపెండెన్స్ తర్వాత నైన్టీన్ ఫిఫ్టీస్లో అట్లా ఆయన బయటకు వచ్చేసిన తర్వాత అప్పుడు ఆయనకి మరి రాజకీయంగా కూడా ఆయన యొక్క ఆలోచనలకు అనుగుణంగా జాతీయోద్యమం యొక్క సిద్ధాంతానికి అనుగుణంగా ఆయనకి ఎవరినో ఒకరికి కొంతమందిని ఇవ్వాల్సి వచ్చింది. అందువల్ల అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయిని, దీన్ దయాళ్ ఉపాధ్యాయుని మనము వారికి సపోర్టింగ్గా ఇచ్చాము. ఆ రకంగా భారతీయ అది భారతీయ జనతా పార్టీ నైన్టీన్ ఎయిటీలో అయింది. అంతకుముందు భారతీయ జనసంఘ్. కాబట్టి భారతీయ జనసంఘ్ సంఘ సిద్ధాంతంతో, అంటే ఇది హిందూ రాష్ట్రము, ఇది హిందూ దేశము, ఇక్కడ సాంస్కృతిక జాతీయవాదము, ఇట్లాంటి ఒక ఆలోచనలతో రూపుదిద్దుకునేటువంటి పార్టీ. అందువలన ఇవాళకి కూడా చాలామంది హింసావాదాన్ని నమ్మనటువంటి పార్టీ. కాబట్టి అనేక మంది కమ్యూనిస్టులు కమ్యూనిస్ట్ పార్టీల్లో చేరలేక ఇటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఈ లుకలుకలు లేకపోతే మిగిలినటువంటి అవినీతి వ్యవహారాలు ఇవన్నీ చూడలేక, ఓకే ఇది ఒక జాతీయవాద పార్టీ, నేషన్ ఫస్ట్ అనుకునే పార్టీ కాబట్టి మనము బీజేపీలో చేరదాం అని చాలామంది స్వయంసేవకులు కూడా బీజేపీలో చేరటం మొదలుపెట్టారు. కొంతమంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా బీజేపీలో చేరుతున్నారు ఇవాళ రేపు, ఎందుకంటే they believe it like that. అది
RSSకి abvp లాంటి స్టూడెంట్ వింగ్ ఉన్నట్టే bjp పొలిటికల్ వింగ్ అంటారు, నిజమేనా?
అలా కాదండి, ఎందుకంటే bjp అనేది పొలిటికల్ పార్టీ. సో పొలిటికల్ పార్టీకి విధానాలు, నినాదాలు ఇవన్నీ ఉంటాయి. వాళ్ళ యొక్క వర్కింగ్ అంతా డిఫరెంట్, సంఘ వర్కింగ్ స్టైల్ డిఫరెంట్. సంఘం సంఘం యొక్క పొలిటికల్ వింగ్ కాదు అది. సంఘం నుంచి ఏమైనా సలహాలు కావాలంటే వాళ్ళు అడుగుతారు, కానీ నిర్ణయాలు తర్వాత డీటెయిల్స్ వర్కౌట్ చేయడం అంతా కూడా వాళ్ళే చేసుకుంటారు. అలాగే సంఘ ప్రచారకులు కానీ లేకపోతే సంఘ పెద్దలు కానీ ఎవరు కూడా bjp యాక్టివిటీస్లో పాల్గొనరు. ఎందువల్లంటే అదొక స్వతంత్ర పార్టీ. నేను ఇందాక చెప్పినట్టుగా స్వయం సేవకులు కొంతమంది బీజేపీలో వర్క్ చేస్తారు. The the concept is nation first. So జాతీయవాదము ముందు, దేశం ముందు, భారత్ మాతాకి జై, ఈ నినాదాల యొక్క నేపథ్యంలో కొంతమంది స్వయం సేవకులు, తయారైన స్వయం సేవకులు, those who are built, RSSలో తయారైన స్వయం సేవకులు కొంతమంది ఒక రాజకీయ పార్టీలో పనిచేయాలి కాబట్టి రాజకీయ పార్టీలు వాళ్ళకి బాగా అనుకూలంగా అనిపించేది భారతీయ జనతా పార్టీ కాబట్టి దాంట్లో పనిచేస్తారు. అంతేగాని సంఘం యొక్క పొలిటికల్ వింగ్ అది కాదు. సంఘం ఏమి బీజేపీని నియంత్రించదు, నిర్ణయాలన్నీ వాళ్ళే తీసుకోవాలి. వాళ్ళు ఏమైనా సలహా అడిగితే సంఘం ఇవ్వగలుగుతుంది. ఎందుకంటే సంఘము దేశవ్యాప్తంగా ఉన్నది, దేశవ్యాప్తంగా నెట్వర్క్ ఉన్నటువంటి సంస్థ, దేశవ్యాప్తంగా ఏ మూల ఏం జరుగుతుందో చెప్పగలిగినటువంటి సంస్థ. ఎందుకంటే ఘటనాయకులు ఉన్నారు, ఘటనాయక స్థాయి నుంచి అంటే చిన్న కార్యకర్త దగ్గర నుంచి ఉన్నట్టు ఒక నెట్వర్క్ ఉన్నటువంటి సంస్థ. కాబట్టి కాశ్మీర్లో ఏం జరుగుతుందో చెప్పగలరు, అస్సాంలో ఏ మూల ఏం జరుగుతుందో చెప్పగలరు, దేశ భద్రతకు సంబంధించిన విషయాలు ఏవైనా చెప్పగలరు.
RSSకి దేశ రాజకీయాలతో సంబంధం ఏంటి సార్? మరియు ఇది ఎన్జిఓ అయినటువంటిది రాజకీయాల్లో ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది?
రాష్ట్రీయ swayamsevak సంఘం ఒక స్వచ్ఛంద సంస్థ, చాలా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంస్థ. దాదాపుగా మనకి తెలిసి మనం ఒక నాలుగున్నర లక్షల గ్రామాలకి వెళ్ళగలిగాం. దేశంలో ఆరున్నర లక్షలు, ఆల్మోస్ట్ నూక్ అండ్ కార్నర్లో మనము ఏదో ఒక ఇష్యూ తీసుకుని విస్తరించాం. ఓకే, మన శాఖలు దేశవ్యాప్తంగా ఎనభై వే ఎనభై ఐదు వేల గ్రామాల్లో ఉన్నాయి. కానీ మనం ఏదో ఒక ఇష్యూ, ఒక రామజన్మభూమి ఇష్యూ కావచ్చు, లేకపోతే ఒక కాశ్మీర్ ఇష్యూ కావచ్చు, ఇవి తీసుకొని మనం విస్తరించాం. అయితే ఈ సమస్యల పరిష్కారానికి ఒక ప్రభుత్వం అనేటువంటి ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఒక ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి ఆ ప్రభుత్వం కానీ లేకపోతే పాలకపక్షం కానీ లేదా ప్రతిపక్ష పార్టీలు కానీ ఈ సమస్యల పరిష్కారంలో రాజకీయాలు చేయకూడదు కదా. అంటే వాళ్ళ యొక్క సెల్ఫ్ ఇంట్రెస్ట్, వెస్టెడ్ ఇంట్రెస్ట్ చూ చూపించుకోకూడదు. వాళ్ళు వాళ్ళు వాటికి అనుగుణంగా నిర్ణయాలు చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ కాశ్మీరు ఇప్పటిదాకా ఎందుకు నిర్ణయం చేయలే? మోడీ ప్రభుత్వం ఎందుకు నిర్ణయం చేసింది? ఎందువల్లంటే ఈ కాశ్మీర్ విషయాలు మనం ఇప్పుడు కాదు, కాశ్మీరు పరిరక్షణ సమితి అని చెప్పి కొన్ని ఒక రెండు మూడు దశాబ్దాల క్రితమే ఫామ్ అయ్యి దాని మీద అన్ని చోట్ల అవేర్నెస్ సెషన్స్ కండక్ట్ చేయడము, ప్రజల్ని జాగృతం చేయడము. ఒక ఆయన ఈ Kashmir article three seventy abrogate అయినప్పుడు నన్ను అడిగాడు, సార్ ఒక పాట రాయండి అని. నాయన ఎన్నో పాటలు రాశాము, ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చాము, ఒక ప్రజా సమర్థనని కూడగట్టాము. ప్రజా సమర్థన కూడగట్టడం కోసం అని చెప్పి ఆ ప్రజా సమర్థన్ని కేంద్రంలో ఉన్న ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా చేయగలుగుతాము. కాబట్టి చేయగలిగాం కాబట్టి Kashmir article three seventy abrogate అయింది. కాబట్టి ఆ రకం అంతవరకే, రాజకీయాలతో సంబంధం ఏమి ఉండదు. కానీ ఈ దేశంలో ఒక రాజకీయ రాజకీయాలు అనేవి దేశం యొక్క ప్రధాన జాతీయ జీవన రంగాల్లో ఒక భాగం మాత్రమే అని సంఘం విశ్వసిస్తుంది. అంటే handful of M L As and M M Ps they cannot decide the future of the country. కేవలం ఒక వెయ్యి మంది లేకపోతే రెండు వేల మంది మూడు వేల మంది one forty five crores population ఉన్న దేశంలో they cannot decide everything. అందువలన అదొక భాగం మాత్రమే. కానీ ఆ భాగమే మొత్తం అయిపోయి దేశాన్ని నియంత్రించినప్పుడు మరి సంఘం డెఫినెట్గా వర్క్ చేయాలి, సంఘ స్వయంసేవకులు పనిచేయాలి. అందువల్లనే ఎమర్జెన్సీలో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో Indira Gandhi India is Indira, Indira is India అని చెప్పి నియంతృత్వాన్ని మోపి అత్యవసర పరిస్థితి తీసుకొచ్చినప్పుడు స్వయంసేవకులు పనిచేయాల్సి వచ్చింది. అందరినీ లోపలేసేసారు, అందరినీ జైల్లో పడేశారు. మరి ఆ సమయంలో స్వయంసేవకులు పనిచేశారు. ఆ నియంతృత్వ ప్రభుత్వాన్ని కిందకి తీసుకురావడం కోసం వేరే పొలిటికల్ పార్టీస్ అన్నిటితో కలిపి జనతా పార్టీ లాగా ఫ్రేమ్ చేసి పనిచేయాల్సి వచ్చింది. కాబట్టి అంతవరకే, అంతేగాని రాజకీయాల్లో ప్రత్యక్ష సంబంధం మనకే ఉండదు. దేశహితం కోసం రాజకీయాలను కూడా ప్రభావితం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది అప్పుడప్పుడు, దేశ ప్రజల సంక్షేమం కోసం. అంతవరకు సంఘం పనిచేస్తుంది.
మరి చివరిగా సార్, ఇప్పుడున్న యూత్కి, జెన్జీకి మీరు ఇచ్చే సలహా ఏంటి sir?
Gen Z they should decide what is their future. ఈ దేశంలో, ఈ దేశము కొన్ని వేల సంవత్సరాల జాతీయ జీవన ప్రవాహం ఉన్నటువంటి దేశము. ఈ దేశంలో నా ఉద్యోగ భద్రత కావాలన్నా, నాకు పౌర భద్రత కావాలన్నా నేను ఏం చేయాలి అని చెప్పి జెన్జీ should decide. అంతేగాని ఉద్యమాల రూపంలో ఊరికే రోడ్డు మీద పడి నినాదాలు, హోరులో జిందాబాద్ మురదాబాద్లతో ఏం అవ్వదు. First of all they should manifest themselves, they should be built up, they should be there should be true citizens, not only netizens. ఇవాళ నెటిజన్స్గా మారాలని చాలామంది ప్రయత్నం చేస్తున్నారు, కానీ సిటిజన్స్ కావాలి ఈ దేశానికి. నూట నలభై ఐదు కోట్ల మందిలో ఎంతమంది రియల్ సిటిజన్స్, దేశాన్ని ప్రేమిస్తుంది వాళ్ళు ఎవరు? కాబట్టి దేశము పట్ల అవగాహన పెంచుకోవాలి, దేశ సమస్యల పట్ల అవగాహన పెంచుకోవాలి. అండ్ దానికి అనుగుణంగా ఏ ఉద్యమం జరుగుతోంది, దేశ హితం కోసం ఏ ఉద్యమం జరుగుతోంది, ఆ ఉద్యమంలో వాళ్ళు దూకాలి. అదేగాని ప్రతి చిన్న విషయానికి వాళ్ళు హింస వైపు లేకపోతే ఇంకొక వైపు పోకుండా ఒక constructive approach, not destructive, constructive అప్రోచ్తో దేశ నిర్మాణం కోసం ఏ సంస్థలు పనిచేస్తున్నాయో, సంఘం లాంటి RSS లాంటి సంస్థలు పనిచేస్తున్నాయి కాబట్టి సంఘానికి దగ్గర రావాలి. వాళ్ళు సంఘంలో నేర్చుకోవాలి. వాళ్ళ యొక్క శక్తి, యుక్తి, బుద్ధి అన్నీ కూడా ఈ సమాజం కోసం నేను ఎలా ఖర్చు పెట్టగలను అని ప్రయత్నం చేయాలి. ఆ రకంగా వాళ్ళు ముందుకెళ్ళాలి. అటువంటి ప్రేరణని RSS ఇస్తుంది. అటువంటి ప్రేరణ ఇచ్చేటువంటి కార్యకర్తల గణము సంఘానికి ఉన్నది. వాళ్ళ కేవలం గుణగణం కాదు, గణగుణం కూడా కావాలి. గుణగణం అంటే I'm well, I'm good, I'm successful, నాకు చాలా బ్రహ్మాండమైన క్వాలిఫికేషన్, ఇదొకటే కాదు. గణగుణం అంటే నలుగురితో కలిసి పనిచేయడం, నలుగురిని కలుపుకుని పనిచేయడం, ఈ గుణం కూడా కావాలి. కాబట్టి సంఘము అటువంటి విధంగా ఈ జంజీకి ఆహ్వానం పలుకుతుంది. రండి, కలిసి పనిచేద్దాం, కలిసి దేశ నిర్మాణాన్ని కొనసాగిద్దాం.
Thank you sir. మీరు చాలా బిజీ ఉన్నా కానీ మాకు మా స్టూడియో టైంని కేటాయించినందుకు చాలా చాలా thank you very much sir.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
Thank you. జై హింద్. వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్.